భగవంతుణ్ణి పెళ్లి చేసుకోవాలంటే భక్త సమాజం మరి సిద్ధపడుద్దా?
భగవంతుణ్ణి పెళ్లి చేసుకోవాలంటే భక్త సమాజం సిద్ధపడుద్దా? సిద్ధపడుద్దా?
సిద్ధపడాలి కదా.
సిద్ధపడాలి కదా.
ఒక అమ్మాయికి పెళ్లి నిర్ణయం చేసాము, నిశ్చయం చేశాము, నిశ్చితార్థం జరిగింది.
ఒక అమ్మాయికి నిర్ణయం చేశాము, నిశ్చితార్థం జరిగింది జరిగింది
నిశ్చితార్థం జరగక ముందు వరకు ఆమె మామూలుగానే ఉంటుంది.
నిశ్చితార్థం జరగక ముందు వరకు ఆమె మామూలుగానే ఉంటుంది.
నిశ్చితార్థం అవుతుంది, పూలు పళ్ళు ఏదో పెడతారు, పట్టు చీర ఆభరణాలు ఇస్తారు, ఈమె మా ఇంటి అమ్మాయి అనిపించుకోవడానికి.
నిశ్చితార్థం పూలు పళ్ళు ఏదో పెడతారు, పట్టు చీర ఆభరణాలు మా ఇంటి అమ్మాయి అనిపించుకోవడానికి.
అప్పుడు హడావుడి స్టార్ట్ అవుతుంది.
అప్పుడు హడావుడి స్టార్ట్ అవుతుంది.
పెళ్ళెప్పుడు?
పెళ్ళెప్పుడు?
ఫలానప్పుడు.
ఫలానా పెళ్లికి ముందు అమ్మాయి మంగళ స్నానాలు స్నానాలు
పెళ్ళికి ముందు అమ్మాయికి మంగళ స్నానాలు చేస్తారు. మంగళ స్నానాలు ఎన్ని చేస్తారు?
స్నానాలు ఎన్ని చేస్తారు?
ఎన్ని చేస్తే అంత మంచిది.
మంచిది.
ఏమండి, పసుపు,
ఏమంటే పసుపు,
నలుగు పిండి, శనగపిండి, తైలము, కొన్ని పరిమళ ద్రవ్యాలు అన్ని అమ్మాయికి లేపనం చేసి అమ్మలక్కలు, ఆమె ఆమెను కన్న తల్లిదండ్రులు, తల్లి, తర్వాత పిన్నులు, మేనత్తలు, వదినలు, స్త్రీలందరూ, స్త్రీ సమాజం, వాళ్ళ దగ్గరి బంధువులు అమ్మాయికి ఎన్నో మంగళ స్నానాలు చేస్తారు.
శనగపిండి, తైలము, ద్రవ్యాలు అమ్మాయికి లేపనం చేసి అమ్మలక్కలు, ఆమె తల్లిదండ్రులు, తల్లి, తర్వాత మేనత్తలు, వదినలు, స్త్రీలందరూ, స్త్రీ సమాజం వాళ్ళ దగ్గరి బంధువులు అమ్మాయికి ఎన్నో మంగళ స్నానాలు చేస్తారు.
పురుషులు, పాస్టర్లు, పెద్దలు వస్తారు, ప్రార్థన ఆశీర్వాదాలు చేసి ఆమెను అమ్మలక్కలుగా అప్పచెప్పేస్తారు.
పురుషులు, పాస్టర్లు, పెద్దలు ఆశీర్వాదాలు చేసి ఆమె అమ్మలక్కలుగా వాళ్ళ పని వాళ్ళ పని
వాళ్ళ పని. దాదాపుగా కొర్రమీనుని తోమినట్టు తోముతారు. అమ్మాయి విసుక్కుంటుంది, అబ్బా ఆంటీ నొప్పేస్తుంది, నోరు మూసుకుని.
అమ్మాయి విసుక్కుంటుంది, అబ్బా ఆంటీ నోరు మూసుకుంటూ మంగళ స్నానాలు చేస్తే అవ్వదంతే.
మంగళ స్నానాలు చేస్తేనే నీకు పెళ్ళి అయ్యేది, లేకపోతే అవ్వదంతే. ఏమండి, మూడు కానీ ఐదు కానీ ఏడు కానీ బేసి సంఖ్య ఉండాలని మన దేశంలో పెద్దలు నిర్ణయించారు.
ఏమండి ఏమండి కానీ బేసి సంఖ్య ఉండాలని మన దేశంలో పెద్దలు నిర్ణయించారు.
ఎందుకు ఈ మంగళ స్నానాలు చేస్తారంటే
మంగళ స్నానాలు చేస్తారంటే
ఆమెకు శుభ్రతే కాకుండా ఆరోగ్యం కూడా.
శుభ్రతే కాకుండా ఆరోగ్యం కూడా,
ఈ గంధము, తైలము, శనగపిండి ఇవన్నీ కూడా ఆరోగ్య హేతువులు.
తైలము, శనగపిండి ఆరోగ్య హేతువులు, పసుపు, ఏమండి ఇవన్నీ ఆరోగ్యాన్ని కలిగిస్తాయి.
పసుపు, ఏమండి, ఇవన్నీ ఆరోగ్యాన్ని కలిగిస్తాయి. అమ్మాయికి కళ, కాంతి, ఒక ప్రకాశమానమైన ఆ చర్మ సౌందర్యం వచ్చేస్తుంది.
కళ, కాంతి, ప్రకాశమానమైన సౌందర్యం వచ్చేస్తుంది.
ఏ ఆడపిల్ల అయినా భీష్మించుకుంది అనుకోండి, అసలు నాకు ఒక్క నలుగైనా పెడితే నేను పెళ్లి చేసుకోనంతే, పెళ్లి క్యాన్సిల్ అని మూర్ఖంగా ప్రతిజ్ఞ చేసింది అనుకోండి, మొండికేసింది అనుకోండి,
పిల్లైనా అసలు నాకు నలుగైనా పెళ్లి క్యాన్సర్ క్యాన్సర్ మూర్ఖంగా అనుకోండి, మొండికేసింది అనుకోండి,
అదేమిటంటే అంతే, ఇది నా సిద్ధాంతం, నాకు ఇష్టం లేదు అంతే.
అదేమిటంటే సిద్ధాంతం, నాకు ఇష్టం లేదంతే,
నేనేమన్నా మనిషినా చేపనా, ఇంతమంది వచ్చి నన్ను తోమడం ఏంటి, నాకు ఇష్టం లేదు.
చేప నాకు ఇష్టం లేదు, ఇష్టం లేదు.
ఆత్మాభిమానం కలిగిన అమ్మాయిని, నాకు నలుగు స్నానాలు మంగళ స్నానాలు వద్దు అని అనేసింది అనుకోండి, సరే మంచిదే.
ఆత్మాభిమానం కలిగిన అమ్మాయిని నాకు స్నానాలు మంగళ స్నానాలు స్నానాలు మంచి ఆ రోజు పొద్దున సిద్ధపడాలి సిద్ధపడాలి అది లేదనుకోండి, ఊహించుకోండి ఒక అమ్మాయి ఒక అమ్మాయి పొద్దున్న కూడా పాపం స్నానం లేదు, ఏం లేదు.
పోనీ ఆ రోజు పొద్దున్న లేచి సిద్ధపడాలి, అది లేదనుకోండి. ఊహించుకోండి, ఒక అమ్మాయి ఆ రోజు పొద్దున్న కూడా పాపం స్నానం లేదు, ఏం లేదు. ఉదయం పదకొండింటికి పెళ్ళి, పదిన్నర దాకా మొద్దు నిద్రపోయింది.
ఉదయం పదకొండింటికి పెళ్ళి, పదిన్నర దాకా నిద్రపోయింది.
వాళ్ళ అమ్మ లేపుతున్నా లేవలేదు.
వాళ్ళ అమ్మ లేపుతున్నా లేవలేదు లేవలేదు పదకొండు అయింది.
పదకొండు అయింది. అప్పుడు లేచింది.
అప్పుడు అయ్యో బాబోయ్ ఇవాళే కదా, ఇప్పుడే కదా నా పెళ్ళి నైటీలోనే ఉండి
అయ్య బాబోయ్, ఇవాళే కదా, ఇప్పుడే కదా నా పెళ్ళి అని నైటీలోనే ఉండి రాత్రి రెండు జడలు వేసుకుని పడుకుంది.
రాత్రి రెండు జడలు ఒక జడేమో అలాగే ఉంది అలాగే ఉంది నైటీలో ఉంది, పళ్ళు తోముకోలేదు.
ఒక జడేమో ఊడిపోయింది, ఒక జడేమో అలాగే ఉంది. నైటీలో ఉంది, పళ్ళు తోముకోలేదు. ఆ పాచి నోటితో నైటీ మీద ఒక జడేమో అల్లుకున్నట్టు, ఒక జడేమో విరబోసుకున్నట్టు ఆదర బాదరగా వచ్చి పెళ్లి పీటల మీద కూర్చుంది అనుకోండి.
ఆ పాచి నోటితో నైటీ మీద ఒక జడేమో అల్లుకున్నట్టు, ఒక జడేమో విరబోసుకున్నట్టు ఆదర బాదర పెళ్లి కూర్చుంది అనుకోండి.
ఏమండి, అప్పుడు పాస్టర్ గారు అడుగుతారు,
అంటే అప్పుడు పాస్టర్ గారు అడుగుతారు అడుగుతారు
ఏంటమ్మా ఇలా వచ్చావని అంటే నోరు మూసుకో కానీ పెళ్లి చేసేయి.
ఇలా వచ్చామని కానీ పెళ్లి చేసి పెళ్లి చేసి
కట్టవా, మూడు మూడు కట్ట, తాళి కట్టేసి వాడు ఆల్రెడీ బెంబేలు ఎత్తిపోయింది, పిచ్చిదేమో అని అభిప్రాయంలో ఉంటాడు.
కట్టవా, మూడు మూడు కట్ట మూడు మూడు తాళి కట్టి వాడు ఆల్రెడీ ఇది ఉంటాడు.
తర్వాత పాస్టర్ గారు అడుగుతారు, బాబు వ్యాధి ఎందును ఆరోగ్యముందును కలిమి ఎందు లేమి ఎందు మేలుకైనా కీడుకైనను అన్ని పరిస్థితుల్లో ఈమెను ప్రేమించి పోషించి సంరక్షించుటకు ఈమెను నీ పెళ్లి భార్యగా చేసుకుందువా అంటే, సచ్చినా చేసుకోను సార్, కావాలంటే నీకు లక్ష ఇచ్చుకుంటాను, ఈ పెళ్లి క్యాన్సిల్ చేసేయమంటాడు.
తర్వాత పాస్టర్ గారు అడుగుతారు అడుగుతారు వ్యాధి ఎందును ఆరోగ్యం కలిగి ఏమి ఎందు మేలుకైనా కీడుకైనా అన్ని పరిస్థితుల్లో ఏమి సంరక్షించడం భారీగా చేసుకుందువా సచ్చినా చేసుకోను సార్, కావాలంటే నీకు లక్ష పెళ్లి క్యాన్సిల్ చేసేయమంటాడు.
ఎందుకంటే పెళ్లి రోజే దీని వాలకం ఇలా ఉంది, రేపు కాపురం ఎలా చేస్తుంది, ఇల్లు ఎలా చక్కబెడుతుంది, ఇది అసలు మెంటల్ ఉన్నట్టుందండి బాబు, ఇది మామూలు అమ్మాయి కాదు, పెళ్లి కాదు దీనికి కావాల్సింది, మెంటల్ హాస్పిటల్లో చేర్పించండి అంటాడు.
పెళ్లి రోజు వాలకం ఇలా ఉంది, కాపురం ఎలా ఇల్లు ఎలా చక్కబెడుతుంది, మెంటల్ అమ్మాయి కాదు, కావాల్సింది మెంటల్ హాస్పిటల్ అంటాడు.
ఎవరైనా చేసుకుంటారా అమ్మాయిని?
ఎవరైనా చేసుకుంటారా అమ్మాయిని?
ఎవరు చేసుకోరు.
ఎవరు చేసుకోరు.
పెళ్ళంటే చాలా సిద్ధపాటు అవసరం.
అంటే చాలా సిద్ధపాటు అవసరం.
అమ్మాయి శారీరకంగా మంగళ స్నానాలే కాదు, మానసికంగా సిద్ధపడాలి.
అమ్మాయి శారీరకంగా స్నానాలే కాదు, మానసికంగా సిద్ధపడాలి. పడాలి
ప్రియ మిత్రులారా, ఒక మానవ పురుషుణ్ణి పెళ్లి చేసుకునేటప్పుడు ఇంత సిద్ధపాటు, ఇన్ని మంగళ స్నానాలు కావాలి కదా.
మిత్రులారా, మానవ పురుషుణ్ణి పెళ్లి చేసుకునేటప్పుడు ఇంత సిద్ధపాటు, మంగళ స్నానాలు కావాలి కదా.
కానీ ఆ పరమ పురుషుణ్ణి,
ఆ పరమ పురుషుణ్ణి,
ఆ పరమాత్ముణ్ణి, పరాత్పరుణ్ణే పెళ్లి చేసుకునేటప్పుడు మనకు ఎన్ని మంగళ స్నానాలు కావాలి?
ఆ పరమాత్ముణ్ణి, పరాత్పరుణ్ణి పెళ్లి చేసుకునేటప్పుడు ఎన్ని మంగళ స్నానాలు కావాలి?
మనమెంత శుభ్రంగా ఉండాలి?
మనం శుభ్రంగా ఉండాలి.
ఎవరు పడితే వాళ్ళు చేసుకుంటారా?
ఎవరు పడితే వాళ్ళు చేసుకుంటారా?
భగవంతుణ్ణి పెళ్లి చేసుకోవాలనే కాన్సెప్ట్ చెప్పా, ఎవడికి పడితే వాడికి అది సాధ్యమవుతుందా?
భగవంతుడిని పెళ్లి చేసుకోవాలనే కాన్సెప్ట్ చెప్పా, ఎవరికి పడితే వాడికి అది ఆయన చేసుకుంటాడా?
ఆయన చేసుకుంటాడా? శుభ్రంగా లేని అమ్మాయి నైటీలో నెత్తి విరబోసుకొని వస్తే మానవుడే పెళ్లి చేసుకోడు, పరమాత్ముడు చేసుకుంటాడా?
శుభ్రంగా లేని అమ్మాయి నైటీలో నెత్తి విరబోసుకొని వస్తే మానవుడే మానవుడే పెళ్లి పరమాత్మ పరమాత్మ సిద్ధపడాలి, సిద్ధపడాలి.
ఎంత సిద్ధపడాలి? చాలా శుభ్రత అవసరం.
చాలా శుభ్రత అవసరం.
ఎక్కడ శుభ్రత తెలుసా?
ఎక్కడ శుభ్రత తెలుసా?
శరీర శుభ్రత మంచిదే కానీ అంతకన్నా ముఖ్యం భగవంతుడికి భార్య కావాలంటే, యుగయుగాలు ఆయనతో జీవితం పంచుకోవాలంటే ఆత్మశుద్ధి కావాలి, హృదయ శుద్ధి కావాలి, మనస్సు పవిత్రం కావాలి.
శరీర శుభ్రత ఇదే కాదు, అంతకన్నా ముఖ్యం. భగవంతుడికి భార్య కావాలంటే, యుగయుగాలు ఆయనతో జీవితం పంచుకోవాలంటే ఆత్మశుద్ధి కావాలి, హృదయ శుద్ధి కావాలి, మనస్సు పవిత్రం కావాలి.
ఏ సబ్బుతో మనం స్నానం చేస్తే మనస్సు శుభ్రమవుతుంది?
ఏ స్నానం శుభ్రమవుతుంది?
ఏ సబ్బుతో స్నానం చేస్తే ఆత్మ శుద్ధి అవుతుంది, హృదయం శుద్ధి అవుతుంది?
ఏ స్నానం చేస్తే ఆత్మ హృదయం శుద్ధమవుతుంది.
ఈ భూమి మీద ఉందా సబ్బు?
భూమి మీద ఉందా సబ్బు?
ఏ సబ్బైనా శరీరం మురికి తీసేస్తుంది అంతే.
ఏ సబ్బైనా శరీరం మురికి తీసేస్తుంది, ఆత్మ మురికి ఏ సబ్బు తీసేస్తుంది?
ఆత్మ మురికి ఏ సబ్బు తీసేస్తుంది? అలాంటి సబ్బు భూమి మీద లేనే లేదు.
అలాంటి సబ్బు లేనే లేదు.
కాబట్టి పెళ్లి చేసుకుందామని మనందరినీ సృష్టించినటువంటి ఆ భగవంతుడే రెండు వేల ఇరవై నాలుగేళ్లకు ముందు ఒకసారి భూమి మీదకి వచ్చి మన స్నానం కొరకు సబ్బును సిద్ధపరిచి మనకిచ్చి వెళ్ళాడు.
కాబట్టి కాబట్టి చేసుకుందామని మనందరినీ సృష్టించినటువంటి ఆ భగవంతుడే రెండు వేల ఇరవై నాలుగు ఏళ్లకు ముందు ఒకసారి భూమి మీదకి వచ్చి స్నానం కొరకు సబ్బు పరిచి మనకిచ్చి వెళ్ళాడు వెళ్ళాడు.
ఆత్మశుద్ధి ఎలా కలుగుతుంది?
ఆత్మశుద్ధి ఎలా కలుగుతుంది?
కావలసింది సబ్బు కాదు, సమస్త వస్తువులను రక్తము చేత శుద్ధి చేయబడును.
కావలసిన సబ్బు కాదు, సమస్త వస్తువులను రక్తము చేత శుద్ధి చేయబడును.
రక్తము చిందింపకుండా పాపక్షమాపణ కలుగదని హెబ్రీ పత్రిక తొమ్మిదవ అధ్యాయం ఇరవై రెండవ వచనం చెబుతూ ఉంది.
రక్తము చిందింపకుండా పాప క్షమాపణ కలుగదని హెబ్రీ పత్రిక తొమ్మిదవ ఇరవై రెండవ వచనం చెబుతూ ఉంది.
నిర్గమకాండం పాత నిబంధనలో పదిహేడవ అధ్యాయం పదకొండవ వచనం చూస్తే, రక్తమే దేహమునకు ప్రాణము, రక్తములో ప్రాణమున్నది, రక్తము తనలో ఉన్న ప్రాణమును బట్టి మీ పాపములకు ప్రాయశ్చిత్తము చేయును.
నిర్గమకాండం పాత నిబంధన పదిహేడవ అధ్యాయం పదకొండవ వచనం చూస్తే చూస్తే రక్తమే దేహము ప్రాణము ప్రాణము రక్తములో ప్రాణము ఉన్నది. తనలో ఉన్న ప్రాణమును బట్టి పాపములకు ప్రాయశ్చిత్తము చేయి.